వ్యాయామం పరికరాలు మరియు పిల్లల ఆట పరికరాలను ప్రారంభించిన రాష్ట్ర కార్యదర్శి బొండా జగన్నాథం జగన్. గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డ్ పరిధి వడ్లపూడి శ్రీ గణేష్ నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన వ్యాయామం పరికరాలు, పిల్లల ఆటల పరికరాలు మరియు ఐమాక్స్ లైట్స్ ను రాష్ట్ర కార్యదర్శి స్థానిక వార్డ్ కార్పొరేటర్ బొండా జగన్నాథం గారితో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని, నిధులు మంజూరు చేయించి వార్డు అభివృద్ధి చేస్తూ అభివృద్ధిలో విశాఖ జిల్లాలో మొదటి స్థానంలో నిలబెట్టే విధంగా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజన్ రాజు, పావాడ రమణమూర్తి, సూరిశెట్టి పెంటారావు, బొట్టా ప్రకాష్, ఆనంద్ కుమార్, కడుపుట్ల శ్రీను, సుందర్ సునీల్, శ్రీ గణేష్ నగర్ అసోసియేషన్ సభ్యులు తాతారావు, వెంకట్రావు, వెంకటేశ్వరరావు, సతీష్ కుమార్, శివయ్య, ఆచారి, సంధ్య, కాలనీ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం అండి. అలాగే ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులు వడ్లపూడి శ్రీ గణేష్ నగర్ అధ్యక్షులు తాతయ్య గారు, మరి మాజీ అధ్యక్షులు మన ఆనంద్ కుమార్ గారు, మరి మా వార్డు రాజన్ రాజు గారు, పెంటారావు గారు, ప్రకాష్ గారు, రామమూర్తి అన్న, రాంబాబు అన్న, అలాగే మన కడుపట్ల శ్రీను గారు, సునీల్ గారు, అలాగే మన వెంకటరమణ అన్న, గణేష్ నగర్ కుటుంబ సభ్యులందరికీ, ఎందుకంటే మరి ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పలేదని కాకుండా నైంటీ ఫ్లాట్స్ మరి మన శివప్రసాద్ గారికి కానీ అందరికీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి. అయితే మన ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో ఏదైతే ఈరోజు ప్రారంభోత్సవం ఓపెన్ జిమ్, చిల్డ్రన్ ఎక్విప్మెంట్, అలాగే ఎలక్ట్రికల్ పోల్స్, రింగ్ పోల్స్. అయితే ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో మనం ఎన్నికైన తర్వాత వార్డుకి కోటి యాభై లక్షలు ఇవ్వడం జరిగింది. ఒక వార్డుకి, ఏ వార్డు అయినా కోటి యాభై లక్షలే. అయితే అప్పుడు డబ్బులు లేవని, బడ్జెట్ లేదని చెప్పేసి కోటి యాభై లక్షలు ఇస్తే మనం గత మూడున్నరేళ్ళలో మనం ఏదైతే ఎంఎన్ ఎంకే పార్క్ కట్టిన తర్వాత ఆడ ఎస్టీబీ లేకుండా డైరెక్ట్గా అవుట్లెట్ మన గడ్డకి ఇవ్వడం వల్ల మన అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. కౌన్సిల్లో చేస్తే నాలుగు కోట్ల రూపాయలు అప్పుడు రిలీజ్ చేశారు. ఈ రెండు పక్కల మనం హైవే దగ్గర కదా, మనకు కూడా మన ఏరియా బాగుండాలని ఒక ఆలోచనతోని హైవేకి దగ్గర హైవేలో కూడా చూసేటప్పుడు వార్డు కొంచెం బాగా కనపడాలని ఆలోచనతో మనం పౌన్స్ అయ్యి అటు ఇటు కూడా పెట్టడం జరిగింది. అటు అప్పకుండా కానీ ఇటు కానీ పెట్టిన తర్వాత అది అయిపోయింది. తర్వాత మనకి అనేకమైన పోరాటాలు చేయడం జరిగింది జీవీఎంసీలో. అయితే ఆ రోజు కూడా పది కోట్లు తెచ్చుకున్నాం. అయితే యాక్చువల్గా మనకి మూడు సంవత్సరాలన్నరలో మూడు సంవత్సరాల్లో మనకు రావాల్సింది ఏంటంటే ఆరు నాలుగున్నర కోట్లే, కానీ మనం పది కోట్ల చిల్లర తెచ్చాం. అయితే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అనేక ఒత్తిడులు వచ్చాయి మా పార్టీ మారమని. అప్పుడు మనకు చంద్రబాబు నాయుడు గారు కార్పొరేట్లు అందరూ పిలిచిన తర్వాత ఏ కార్పొరేటర్ ఆలోచన మీరు ఉండండి, మీకు నిధులు ఇస్తాం, వచ్చిన తర్వాత తప్పకుండా మిమ్మల్ని దగ్గరుండి మళ్ళీ మీకు సీట్లు ఇస్తాం, గెలిపిస్తాం అనేకమైన చెప్పారు. అయినా మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను సంపత్ కుమార్ గారు కమిషనర్గా ఉన్నారు, ఆయన ఒకసారి విజిట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాను. ఎందుకంటే నేను ఎప్పుడు కౌన్సిల్లో ఎంఏ అండ్ ఎంకే పార్క్ ఒకటి మాకు ఎస్టీబీ లేకుండా డైరెక్ట్గా అవుట్లెట్ ఇచ్చాడండి. ఏదైతే ఆ అసుదాలన్నీ కూడా మా మీద నుంచి వెళ్తున్నాయి కాబట్టి చాలా బ్యాట్స్మెన్లు వస్తుంది, చాలా ఇబ్బంది పడుతున్నాం అంటే అప్పుడు గౌరవ శాసనసభ్యులు రాష్ట్రపతి అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఒకసారి విజిట్ రావడం వల్ల మనకి పది కోట్ల రూపాయలు ఒకేసారి శాంక్షన్ చేయడం జరిగింది. పది కోట్లు అంటే అంత ఈజీ కాదు. ఆ పది కోట్లతో పాటు మరి మనం రెండు కోట్ల రూపాయలు ఏదైతే రోడ్లకు కానీ సామాజిక భవనాలకు కానీ అన్నిటికీ రెండు కోట్లు ఒకటి, కోటి పాతిక లక్షలు మనలో చేసామని చెప్పారు, లాస్ట్ టైం చేసాం. అయితే ఈ చిన్న చిన్న వర్క్లు ఏమవుతుందంటే ఈ పెట్టే అధికారులు కూడా పది కోట్లు ఈ వాటికి ఇస్తారు కాబట్టి వాళ్ళు భయపడి పెట్టట్లే. మనం ఏం చేస్తున్నామంటే ఈఈ గారికి కానీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ కమిషనర్కి వెళ్ళినప్పుడల్లా అంటే మనకి గత అనుభవం, ఎందుకంటే ఇక్కడ వెంకయ్యనాయుడు గారు పనిచేశారు. ఆ రోజు మనకి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఉంటే ఎనిమిది కోట్లు వెనక్కి ఇరవై కోట్ల రూపాయలు ఒకేసారి మనకు ఆ రోజు ఉండడం వల్ల ఇవన్నీ డెవలప్ చేయగలిగాం. తర్వాతలో ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత అనేకమైన డెవలప్ చేశారు. మన అనుభవం ఉంది కాబట్టి మనం ఈ ఎప్పుడైతే మళ్ళీ అది పదిహేను కోట్లు మరో రెండు కోట్ల రూపాయలు ఇది మీకు వెళ్ళే ముస్లిం వీధిలో ఆ బ్రిడ్జి బాక్స్ కలవట్టు, అలాగే ఈ సేవ గ్రౌండ్ కూడా చుట్టూ వాకింగ్ ట్రాక్, ఆ బిల్డింగ్ రిపేర్లు, పక్కన రోడ్డు కూడా ఇరవై లక్షలు పెట్టాం, వడ్లపూడిలో షెడ్ పెట్టాం. అలాగే అదో రెండు కోట్లు అంటే ఐదు కోట్ల రూపాయలు చిల్లర మనం తేవడం జరిగింది. ఈ ఐదు కోట్లు అదొక పది కోట్లు ఒకేసారి పదిహేను కోట్లు. మీకు గ్రౌండ్ మనకి ఎప్పటి నుంచో మన ప్రాంతానికి వర్షం వర్షం పడిపోతుంది మనం మాట్లాడితే. ఈవేళ మీ అందరికీ మనం పదే పదే రిహాబిలిటేషన్ వాళ్ళు ఎందుకంటామంటే ఈవేళ స్టీల్ ప్లాంట్ కోసం వేల ఎకరాల చేగలు తీసి మనకి ఆరు నెంబర్ స్థలం కూడా గడ్డ పక్కనే వచ్చింది. గడ్డ డెవలప్ చేయడానికి కారణం మీకు తెలియాలి. ఆ గడ్డ పక్కన వస్తే ఆ స్మెల్ అంతా ఆడే భరిస్తాడు, చాలా ఇబ్బంది అనిపిస్తుంది. మరి చాలామంది నేను ఫంక్షన్ గడ్డకి వెళ్తాను కదా, పాపం పేదోడైనా సరే ఆ గడ్డ పక్కనే ఇంకా అటు బయట చేసుకోలేక అక్కడ చేసేటప్పుడు అక్కడ మేము చూసి బాధపడేవాళ్ళం, అరే ఎప్పటికైనా ఈ గడ్డలు చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం. మనకి ఇది ఎప్పుడైతే ఎంఏ ఎంకే పార్టీ కట్టిన తర్వాత అందులో అరెకరం ప్రభు స్థలం ఉంది, అందులో శ్మశానం కబ్జా చేశాడు సగం, అందులో బఫర్ జోన్లో బిల్డింగ్ కట్టేశాడు. అనేక అవకతవకలు ఉన్నాయి కాబట్టి దాన్ని అవకాశంగా మనం కూడా తీసుకొని పదే పదే ఇటు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పల్లా శ్రీనివాస గారు రాష్ట్ర అధ్యక్షుడు కాబట్టి ఏంటో అని మళ్ళీ చంద్రబాబు నాయుడు లెటర్ రాయించి అనేక పోరాటాలు చేస్తే మనకి నిధులు కూడా సమకూర్చుకోవడం జరిగింది. మీ అందరూ తెలియాలి కాబట్టి. అయితే మనం ఎమ్మెల్యే గారికి ఏమడిగామంటే, అన్న ఇది మాదంతా రిహాబిలిటేషన్ కాలనీ, చాలా అంటే మనకు కనపడేది మాత్రం ఎంప్లాయీస్ అని ఒక ఆలోచన కనిపిస్తుంది, కానీ మా ఏరియా అంతా చాలా దారుణంగా ఉంది, మాకు మెయిన్ రోడ్లు అన్నీ కూడా సిక్స్టీ ఫీట్ రోడ్లు, ఎయిటీ ఫీట్ రోడ్లు ఉన్నాయి కాబట్టి అవన్నీ నాకు లైటింగ్, సెంట్రల్ లైటింగ్ కొన్ని ఇంకా వేయలేదు, అలాగే ఫుట్పాత్లు వేయలేదు, మాకు ఎప్పటికైనా వార్డు కొంచెం బాగా డెవలప్ చేయాలని చెప్పి అంటే ఆయన ఏం చేశారంటే ఒకేసారి అన్ని రోడ్లకి ఇక్కడ నుండి గాంధీభవన్ జంక్షన్, గాంధీభవన్ జంక్షన్ నుంచి కాలింగ్ వీధి, అలాగే శ్మశానం, బెర్ల గ్రౌండ్, అలాగే గౌరవీధి రోడ్డు, అలాగే పెట్రోల్ బంక్ నుండి కోర్నపల్లి వరకు రోడ్లు ఒకేసారి పెట్టామన్నారు. అన్నీ పెడితే అమృతాలో పెడతాను అంటే ముప్పై కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ అయిపోయింది.
ముప్పై కోట్లు అమృతాలు ఒక వార్డుకి ఇవ్వరు కాబట్టి ఆగిపోయింది. ఆగిపోయింది కాబట్టి మళ్ళీ ఏం చేసామంటే ఆగమేఘాల మీద మళ్ళీ నేను విజయవాడ వెళ్ళి అక్కడ ఫైల్ మన ఉండిపోయింది ఫిఫ్టీన్ ఫైనాన్స్లు అంటే నేనే వెళ్ళి దగ్గరుండి ఇంత ఫాలో చేసుకుంటే వడ్లపూడి బస్ స్టాప్ నుంచి గాంధీ బొమ్మ వరకు ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం. ఒకేసారి ఏడు కోట్లు మళ్ళీ మనం చేసుకున్నాం. ఆ ఏడు కోట్లు అంటే రెండు పక్కల ఫుట్పాత్, బీటీ రోడ్డు. ఈవేళ ఒక కోటి యాభై ఐదు లక్షల అరవై వేలు అక్కడ చుట్టూ వాకింగ్ ట్రాక్, ప్రహారీ రోడ్డు. ఇవాళ ఎలా ఉంటుందంటే అభివృద్ధి ఎక్కువైతే ఎప్పుడైతే ఒక వార్డుకి ఒక పదిహేను నెలల్లోనే రింగ్ పోల్స్, ఎలక్ట్రికల్ మొత్తం లైట్లు కానీ అన్ని కలిపి కోటి రూపాయలు ఇచ్చారు. అలాగే వాటర్ సప్లై మీద మన రెండు వార్డులు డివైడ్ చేయమని చెప్పి గొడవ చేసి లేదా ఎవరి దానికి పెట్టడం తిరుమల నారికి మనకి అన్ని పై అది కోటి రూపాయలు శాంక్షన్ అయ్యాయి. అంటే సుమారు ఈ పదిహేను నెలలు ఇరవై ఆరు కోట్లు శాంక్షన్ చేసుకున్నాం. ఇరవై ఆరు కోట్లు అంటే అంత ఈజీ కాదు. అయితే ఎప్పుడైతే కింద అధికారులు దీంతో పాటు కలెక్టర్ గారు మనకి ఇన్ఛార్జ్ కమిషనర్ ఉన్న టైంలో ఇరవై ఆరు ఫైల్స్ ఇరవై ఆరు ఫైల్స్ శాంక్షన్ అయ్యాయి. మీ Ganesh Nagar road number one, one A, four, ఈ box culvert entrance box culvert కానీ అన్నీ చేసుకున్నాం. ఇప్పుడు మీకు కోటి రూపాయలు ఎలక్ట్రికల్ పోల్ ఎందుకు చెప్తున్నాం అంటే ఎలక్ట్రికల్ పోల్ గుడి ముందు పోల్ కానీ మన మన గంగారావు గారు చెప్పినట్టుగా ఆ లైన్ పోల్స్ కూడా మనం వేయడానికి ముందుకు వెళ్ళడం జరిగింది. దీనికి అలాగే ఏమవుతుందంటే ఈవేళ ఈ ఇరవై ఆరు కోట్లు తెచ్చిన తర్వాత ఈ ఎప్పుడైతే ఈ అధికారులు ఎప్పుడు కూడా పర్మనెంట్గా ఉంటారు. మెయిన్ పెద్ద ప్రాబ్లం ఏంటంటే మన సీఈ టైంలో వచ్చారు, రిటైర్మెంట్ టైంలో సీఈ వస్తాడు. ఆ ఏదో అన్నీ చేయొద్దంటే ఆయన రిటైర్ ఆయన రిటైర్డ్ అయిపోవడం, ఆయన వెళ్ళిపోవడం, మళ్ళీ ఎవరు కొత్త సీఈ వస్తారు. మన దౌర్భాగ్యం ఎంత తమ్ముడు చెప్పినట్టుగా కమిషనర్ ఆరు నెలలు లేడు మనకి మెయిన్ కమిషనర్. ఆ రోజు ఆ కమిషనర్ ఉంటే సంపత్ కుమార్ గారు ఒక రెండు నెలలు ఉంటే చాలు మాకు ఇవన్నీ ఎప్పుడూ అయిపోయాయి. ఆ దెబ్బ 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 కొంచెం బాగా దొరికిపోయాయి. దొరికిపోతే ఇప్పుడేమైంది, ఇరవై ఆరు వరకు శాంక్షన్ చేసుకుని ఉన్నాం, బడ్జెట్ లేదు, జీవీఎంసీలో బడ్జెట్ లేదు. బడ్జెట్ రిలీజ్ అయిన వెంటనే తక్కువ టైంలో కొబ్బరికాయ కొడతాం. దీనికి ట్రావెలర్స్ కానీ ఇప్పుడు ఎలాగ మనం ఓపెన్ జిమ్ అనుకున్నాం, లైట్లు అనుకున్నాం, ఎలాగ ఉన్నదంతా మహా అయితే మీకు తిప్పి కొడితే ఒక యాభై లక్షలు నాకు తెలిసి యాభై లక్షలు అయితే రోడ్లు అయిపోతాయి. ఆల్రెడీ మనం ఎస్టిమేషన్ వేసుకున్నాం. అది.
ఆయన మనకు తప్పనిసరిగా మాట ఇచ్చారు. మన కాలనీలో ఇంకా పెండింగ్ సమస్యలు అన్నీ కూడా, అలాగే రోడ్ నెంబర్ వన్ ఏ కానీ, అలాగే బీసీఎస్ దగ్గర రోడ్ నెంబర్ ఫోర్ కానీ కంపల్సరీగా కంప్లీట్ చేస్తామని, అలాగే బాక్స్ కల్వర్ట్ మనం డౌన్లో దిగుతుంటే అక్కడ బాక్స్ కల్వర్ట్ లేక వాటర్ బయటకు వెళ్ళక చాలా ఇబ్బంది పడుతున్నారని ఆయన సమస్య ఆయన దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రధాన గడ్డల్ని పరిష్కరించడంలోని కొంత ఎక్కువగా ఆయన కృషి చేయడం వలన ఇప్పుడు ఆ ప్రధాన గడ్డ మ్యాక్సిమం కంప్లీట్ అయిపోతే మనకి వాటర్ నిలబడకపోవడం అంటూ నిలబడడం అంటూ ఉండదు మ్యాక్సిమం. అయినా కానీ మన కాలనీలో ఉన్న రోడ్లు కానీ డ్రైనేజీ సమస్య కూడా ఆయన వచ్చే నెలలోని ప్రారంభ శంకుస్థాపన చేస్తాం తప్పనిసరిగా అని మాట ఇవ్వడం జరిగింది. అది మన సభ్యులు కూడా అందరూ గమనించగలరు. రాబోయే రోజుల్లో కూడా ఆయన మన కార్పొరేటరు, మేము ఎవరు కూడా డౌట్ పడక్కర్లేదు. ఒక సంవత్సరం ఉందని రాబోయే రోజుల్లో కూడా నెక్స్ట్ టైం కూడా ఆయనే కార్పొరేటర్, ఇంకా పెద్ద పరిస్థితిలో కూడా చూస్తాం మనం. ఆయన ద్వారా మనం అన్ని కార్యక్రమాలు కూడా కంప్లీట్ చేసుకుంటాం. ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈరోజు ప్రారంభోత్సవం చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. హాజరైన సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు.
మీ గణేష్ నగర్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు మీ కాలనీ సమస్యలు అయితే ఉండే ఉండొచ్చు, దాంట్లో తప్పులేదు. కానీ జగనన్న ఏంటంటే ఎన్నో ఏళ్ళ నుంచి మన వార్డులో చాలా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి. వాటికి ఇప్పుడే శ్రీ అంటే అవకాశం దొరికింది. అంటే అక్కడ కానీ గ్రౌండ్ కానీ, అక్కడ ఎంవీఆర్ ఎంవీఆర్ పార్క్ నుంచి మన రోడ్డు వరకు పెద్ద కాలువ కానీ, మరియు ఇక్కడ స్ట్రీట్ లైట్స్ కానీ పెద్ద పెద్ద అవకాశాలు ఇప్పుడే దొరికాయి. కాబట్టి దాని మీద చిన్న మైండ్ పెట్టారు. కానీ ఈ వాటి మీ యొక్క కాలనీని అతను నిర్లక్ష్యం చేయలేదు. మ్యాక్సిమం అతను నైంటీ పర్సెంట్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. అలాగే అన్న ఇప్పుడు మన నాకు ఈ అవకాశం ఇచ్చిన గణేష్ నగర్ కమిటీ సభ్యులందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఈ ఐమాక్స్ జిమ్ ఎక్విప్మెంట్ ప్రారంభోత్సవంలో పాల్గొని మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయితే సోదరుడికి అంటే సంవత్సరానికి బడ్జెట్ ఎంత అని ఇస్తారు, గవర్నమెంట్ మొన్నటి వరకు మన లేదు కాబట్టి ఇచ్చిన బడ్జెట్లో లాస్ట్ టైము పార్టీ కార్పొరేటర్గా మనం ఉన్నా సరే సోదరున్న అవకాశం ఎక్కువ వాళ్ళు డామినేట్గా చేసుకోవడం కార్యక్రమాలు అటు వెళ్ళినా సరే పోరాటం చేసి అయినా సరే వాటిలో అభివృద్ధి పదంలో నాకంటూ ఇబ్బంది లేకుండా మనకంటూ ఇబ్బంది లేకుండా కార్యక్రమం చేసుకుని వెళ్ళాడు. అలాగే ఇప్పుడు రానున్న కాలంలో ఈ గడ్డలు ప్రాధాన్యత ఇవ్వడం కారణం కూడా ఒకప్పుడు మేము మాట్లాడాం. అక్కడ ఎంఈపీ సత్యనారాయణ ఫ్లాట్లు కట్టడం, ఆ కట్టినంత వాటర్ ఎక్కడికి వెళ్తుంది మీకు తెలుసా అని నేను మేమంతా మాట్లాడుకుంటే ఆ వాటర్ అంతా మన సైడే వెళ్తుంది, దానికి పర్మనెంట్ సొల్యూషన్ మన, ఎందుకంటే ఎలాగైనా పోరాటం చేసినా ఏం చేసినా సరే అక్కడ ఉండే ఆ వాటర్ లెవెల్ కానీ వెళ్ళే విధానం కానీ మన సైడ్ నుంచి ఇవ్వడానికే ప్లానింగ్. అది ఆదిలోనే మనం ఆప ఆపగలిగి ఉంటే మన సైడ్ కాకుండా ఏదైనా పంపించడానికి అయి ఉండేది, కానీ ఛాన్స్ లేదు. అయినప్పటికీ కూడా దీనికి ఏం పల్లి పర్మనెంట్ సొల్యూషన్ తేవాలంటే ఎక్కువ గడ్డల మీద ప్రాధాన్యత ఇవ్వాలని మనం సోదరుడికి జగన్ గారు మాట్లాడుకోవడం, అలాగే కమిషనర్ గారిని తీసుకొచ్చి పెట్టించి ముందు ఆ పొల్యూషన్ ఉన్న వాటర్ అంతా మళ్ళీ ఇక్కడ స్టాక్ అయితే మళ్ళీ మనం పిల్లలు కాబట్టి ఇబ్బంది ఉన్నదాన్ని ఎక్కువ గడ్డల మీద పెట్టడం, అలాగే మనకి కొన్ని కాలంగా కమిషనర్ కొంతకాలంగా లేకపోవడం, కలెక్టర్ గారు ఇన్ఛార్జ్ అవ్వడం వల్ల ఆయన శాంక్షన్ ఎక్కువ ఇవ్వకపోవడం, కొన్ని కాడ బడ్జెట్ కూడా లో బడ్జెట్ అవ్వడం కాబట్టి కొద్దిగా ఆలస్యం అవుతుంది. అయితే మొన్న మధ్య మాట్లాడుకున్నప్పుడు పెట్టడం జరిగింది. కుటాపని కూడా రాసి శాంక్షన్ అది శాంక్షన్ అయింది కాబట్టి మీకు అలాంటి ఇబ్బంది లేదు. ఆల్రెడీ దాని గురించి ఏదైనా ప్రాధాన్యత పెట్టగా తెలియజేసుకుంటూ నా వంతు సహకారం కూడా మీకు అందిస్తానని, ఎందుకంటే నేను డిపార్ట్మెంట్లో ఉన్నాను కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది ఏంటని నాకు తెలుసు కాబట్టి ఏమైనా ఉంటే మీకు కూడా తెలియజేస్తూ అవకాశం ఉన్న వెంటనే ముందుగా వెళ్ళేలా ఫైల్ వెళ్ళేలా మీకు అందరికీ సహకరిస్తానని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.